హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఒక కప్పు గోధుమ పిండి బెల్లంతో ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా చాలా జ్యూసీగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం నోట్లో పెట్టుకుంటే చక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక చిటికేడు ఉప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి. ఇక్కడ చూపించారు కదా, నేను తీసుకున్న ఈ చిన్న స్పూన్తోనే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఒక్కసారి మూడింటిని బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కొద్దిగా బాగా వేడి చేసుకుని వేసుకుంటే దానివల్ల మనకి గుల్లగా వస్తుంది వేయించినప్పుడు. పాకంలో వేసినప్పుడు ఏంటంటే పాకం అంతా కూడా పీల్చుకుని చక్కగా జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా కొద్దిగా వేడి చేసి వేసుకుని ఈ ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఇలా బాగా కలుపుకుని పట్టించుకోవాలి. ఇలా ఉండలాగా చేస్తే వచ్చేట్టు ఉండాలండి. మీకు పొడి పొడిగా అయిపోతుంది అనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా అవసరం లేదు. చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఈ పిండి ముద్దని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే గోధుమ పిండితో చూపిస్తున్నాను. మీరు ఇదే సేమ్ ప్రాసెస్ మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. అంతా కూడా యాజ్ it is ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక బాండీ పెట్టుకుని బెల్లం పాకం కోసం ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదండి, అదే కప్పుతోనే ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా నీళ్ళని తీసుకోవాలి. మనకి ఇది పాకం కోసం అండి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నీళ్లు తీసుకుని పాకం అంతా కూడా కరిగే వరకు మంటను ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఇక్కడ నేను బెల్లంతో చూపిస్తున్నాను, మీరు కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత ఒక 2 యాలకల్ని ఇలా దంచుకుని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మంటని ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, మనకి పాకం తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ ముదురు పాకం ఏమీ అవసరం లేదండి, కొద్దిగా లేతగా ఉండి తీగ పాకం వచ్చే వరకు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇది పాకానికి కూడా ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒకసారి చేత్తో చెక్ చేసినప్పుడు కొద్దిగా ఒక్క తీగ పాకం వచ్చేలాగా ఉంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అంటే ఇప్పుడు మీరు గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు పాకం ఎలా అయితే పట్టుకుంటారో సేమ్ అదే ప్రాసెస్ అండి. అంతా కూడా ఇలా కొద్దిగా అంటుకుంటూ ఉన్నట్టు ఆ స్టేజ్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం పిండిని ఇంకొక నిమిషం పాటు బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకోవాలి. బాగా పలచగా కాదండి, మందంగానే ఒత్తుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండి కానీ ఏమీ వేయక్కర్లేదు, ఏమీ వేయాల్సిన పని కూడా లేదండి. ఇలా మీకు అంటుకుంటుంది అనిపిస్తే కనుక కొద్దిగా నూనెను అప్లై చేసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా బాగా పల్చగా ఏం అవసరం లేదండి, నేను చూపిస్తాను. ఆ స్టేజ్లో మందంగా వచ్చేలాగా ఒత్తుకోవాలి. అప్పుడే మీకు ఆయిల్లో వేసినప్పుడు కొద్దిగా పొంగుతాయి. ఇందులో వంట సోడా కూడా వేసాం కాబట్టి కొద్దిగా పొంగుతాయి. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు ఒక షార్ప్గా ఉండే గ్లాస్ కానీ బాటిల్ మూత కానీ ఏదైనా సరే తీసుకుని చందమామ ఎలా అయితే చేస్తామో అదే షేప్స్లోనే కట్ చేసుకోవాలి. ఇలాగే చేయాలని ఏం లేదండి, మీరు స్క్వేర్ షేప్లో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చందమామ షేప్లో కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా షార్ప్గా ఉండే గ్లాస్ తీసుకుని పిండి మొత్తాన్ని కూడా ఇలా చందమామలాగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందం ఉన్నా కూడా మనకి బెల్లం పాకం అనేది లోపల వరకు వెళ్ళదండి. ఇలా మీడియం సైజులో కొద్దిగా మందంగా ఉండేలాగా చూసుకుని వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని వేయించుకోవడం కోసం ఆయిల్ని ఇలా కొద్దిగా మీడియం హీట్లో ఆయిల్ బాగా కాగనివ్వాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా వేడవసరం లేదు. ఇలా ఆయిల్లో వేయగానే ఇవన్నీ కూడా వాటంతట అవే పైకి వచ్చే వరకు అలాగే వదిలేసేయాలండి. అస్సలు గరిటెతో కలపడం కానీ ఏమీ చేయక్కర్లేదు. వాటంతట అవే ఇలా ఒక్కొక్కటిగా పైకి వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చిన తర్వాత మంటని అలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి లోపల వరకు కూడా ఎర్రగా వేగేలాగా రెండు వైపులా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకు కూడా ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మీకు లోపల వరకు వేగకుండా ఉంటాయి, అలాగే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి వాటంతట అవే పైకి వచ్చేసిన తర్వాత రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ మీరు కట్ చేసుకున్నవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత వెంటనే మనం ఇందాక పాకం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే పాకంలోకి వేసేస్తే పాకం అంతా కూడా బాగా పీల్చుకుంటాయి. చూసారు కదా, నేను ఇక్కడ రెండు సార్లుగా వేయించుకున్నాను. వేయించుకున్నవన్నీ కూడా ఇలా ముందుగా తయారు చేసుకున్న బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇక్కడ మనకి పాకమైనా సరే మనం వేయించుకున్నవైనా సరే ఏదో ఒకటైనా కంపల్సరీ వేడిగా ఉండాలండి. మనం పాకం చల్లారిపోయినా మనం ఆయిల్లో వేయించుకుంటాం కాబట్టి ఆ వేడి మీదనే వెంటనే వేసేసి ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా పట్టేలాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక అరగంట గంట పాటు ఉంచేస్తే అప్పుడు ఈ పాకం అంతా కూడా లోపల వరకు పీల్చుకుని మనకి తినటానికి చక్కగా జ్యూసీగా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఇక్కడ పాకం అయితే కూడా చక్కగా పీల్చుకుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మీకు ఇలా కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల వరకు కూడా ఈ బెల్లం పాకం అంతా కూడా పట్టుకుని జ్యూసీగా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గోధుమ పిండి బెల్లంతో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి.